పదకొండో వాక్యం చదువుదామా? ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఆ, ఉమ్. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, వీలైనంత తొందరలో ముగించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి. దేవుని వాక్యము రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధం చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలుదేరి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్ర చే తీసుకొని ఆ కొండ శిఖరముల మీద నిలిచెదను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. చాలు. హల్లెలూయా. మోషే అనండి, మోషే యెహోషువ, మోషే యెహోషువ. ఎందుకు ఇట్లా చెప్పించానంటే, మోషే ఏమో నాయకుడు, యెహోషువ ఏమో మోషే కింద పనోడు. అంటే మోషే ఏది చెప్తే అది యెహోషువ చేస్తాడు. యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తాడు. ఆ ఊరు పోయిరామంటే ఆ ఊరు పోయి సమాచారం కనుక్కోరామంటే అక్కడ ఏంది వాతావరణం కనుక్కొని వస్తాడు. అంటే మొత్తానికి మోషే గారు ఏ పని చెప్తే ఆ పని యెహోషువ గారు చేస్తారు. ఇప్పుడు మేము చెప్పేది మీరు చేస్తారా? ఇక్కడ మాత్రమే ఓకే అంటారు, కానీ ఇంటికి పోయిన తర్వాత మమ్మల్ని మరిచిపోతారు మీరు, అంత భక్తులు మీరు. ఎందుకు యెహోషువతో గురువు గారు చెప్పారంటే, సైన్యం ఒకటి వస్తుందట. ఏమవుతుందయ్యా? సైన్యం, ఎనిమిదో వచనం చదువు. సైన్యం ఒకటి వస్తుంది యుద్ధం చేయటానికి.
అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి ఆ అమాలేకీయులతో యుద్ధం చేయుము. రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచేదను. చాలు. హల్లెలూయా. యెహోషువేమో యుద్ధ భూమిలోకి వెళ్ళాలా కత్తి పట్టుకొని, మోషేనేమో కర్ర పట్టుకొని కొండ ఎక్కాలా. ఏడ కష్టం ఉంటుంది మీరు చెప్పండి? మీరు బాగా మైండ్ పెట్టాలా. కత్తి తీసుకొని పోయి జనాల ముందు యుద్ధం చేయటం కష్టమా? కర్ర తీసుకొని పోయి కొండ మీద కూర్చోవటం కష్టమా? ఏది కష్టం చెప్పండి? ఏది కష్టం అమ్మా? కర్ర ఒకటి పట్టుకొని నేనేం కొండెక్కి కూర్చుంటాయా, నువ్వేం కత్తి తీసుకొని జనాలు ఏర్పాటు చేసుకొని యుద్ధ భూమిలో పోయి యుద్ధం చేయి అంటుండు గురు. శిష్యుడేమా నువ్వు చెప్పినట్టు ఓకే అని శిష్యుడు అంటున్నాడు. అంటున్నాడా లేదా అని నిజంగానే మరి వీళ్ళు వచ్చేసారు, అమాలేకీయులు వచ్చారు, యుద్ధం చేస్తూ ఉన్నారు, యుద్ధం చేస్తూ ఉన్నారు, యుద్ధం చేస్తూ ఉంటే యుద్ధం బాగా జోరుగా జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. ఈయన కొండ మీద కూర్చుని ఆయన చేతులు ఎత్తాడట. ఏం చేశాడమ్మా? కొండ మీద కూర్చొని ఆయన ఏం చేశాడు? చేతులు ఎత్తాడట. ఎవరు కర్ర పట్టుకొని పోయినా, గొడ్డలు తీసుకోవాలా కత్తి తీసుకోవాలా? ఈ కర్ర పట్టుకొని పోయిన ఆయన చేతులు ఎత్తాడట కొండ మీద కూర్చొని. కొండ మీద కూర్చొని చేతులు ఎత్తితే కిందన్న యెహోషువ అమాలేకీయుల మీద యుద్ధం ఏం హుషారుగా చేస్తాడంట. ఏం చేస్తాడు? యుద్ధం హుషారుగా చేస్తాడంట. ఈ యెహోషువ కిందన్న ఈ జనం గుంపుని తీసుకొని పొమ్మన్నాడుగా, ఈ గుంపు ఎగిరెగిరి నరుకుతున్నారంట శత్రువుల్ని. ఆయనకు బరువు అయిపోయింది అని చెప్పి ఎత్తుతాడు పాప చేతులు. ఆయన చేతులు ఎత్తి ఎత్తి బరువు అయిపోయి దించాడట. దించంగానే యెహోషువ వాళ్ళ బ్యాచ్ చచ్చుపడిపోయింది. అమాలేకీయులు ఎగిరెగిరి నరుకుతున్నారట. అరే ఎక్కడ కష్టం ఉంది? కష్టం ఏడుంది మా చెప్పాలి మీరు. అయ్యగారు వాళ్ళకి ఏం పని లేదు, హాయిగా మందిరాలు కూర్చుంటారు, చల్లగా ప్రార్థన చేసుకుంటారు. మనం చూడు ఎర్రజాలకి పొద్దు గూకులు చెమట గార్చుకుంటా పని చేయాలి అనుకునేవాళ్ళు లేరా? పోతావత్తా ఆడ అయ్యగారు అమ్మగారు అత్తకపోతే నువ్వు చచ్చిపడిపోతావు. ఏమైపోతావు? నువ్వు చచ్చిపడిపోతావు. నువ్వు ఈ పనుల్లో నీకు విజయం ఆశీర్వాదం రాదు.
నువ్వు విజయంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారాలి అంటే, శత్రుపై ఆ విజయ భేరి ఎగరవేయాలి అంటే కొండ మీద ఊరుకునే కూర్చోలా. మోకరించి రెండు చేతులు పైకెత్తాడు. ఇదిగో ప్రభువా, కింద నా నా ప్రజలైన వారు యుద్ధం చేస్తున్నారు, వారితో నువ్వు ఉండండి నాయన, వారికి శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, యుద్ధములో జయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాడు కొండ మీద కూర్చొని మోషే గారు. మోషే గారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు యుద్ధంలో యమ స్పీడ్గా శత్రులు ఏం చేస్తున్నారు? జయించుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈయన కొద్దిగా బరువై చేతులు కిందికి దించితే వాళ్ళు ఏలని జయించుకుంటూ వస్తున్నారు. ఇక ఊరు అహరోను, ఎవరట వాళ్ళ పేర్లు? ఊరు అహరోను. వీళ్ళిద్దరు కూడా ఏందట మా మందిరానికి మారాని అయిపోయింది ఆమె. అర్థమైందా? ఒకటే గోల చేస్తే బయటికి పోతే ప్రశాంతంగా ఉంటుంది, ఇక గాలి దోళకు అల్లాడుతుంది. ఇప్పుడు ఊరు అహరోను, చెప్పండి ఎవరంటమ్మా? ఊరు అహరోను. అహరోనేమో మోషే కంటే పెద్దోడు, మూడు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ఊరు ఏమో చిన్నోడు మోషే కంటే. అబ్బాయి, మన నాయకుడు చేతులు ఎత్తడం చాలా కష్టంగా ఉంది. అరే చిన్నోడ, మనం ఏం చేద్దామంటే ఏం చేద్దామంటే నువ్వు ఒక పక్క నేను ఒక పక్క, చేతులు దిక్కుండా పట్టుకుందాంరా. ఏంటంటమ్మా చెప్పమ్మా? చేతులు దించితే కింద మనోళ్ళు ఓడిపోతారు కాబట్టి మన పాస్టర్ గారు చేయి దించకుండా మనం ఏం చేయాలి? అటొకడు ఇటొకడు నిలబడదాంరా అన్నాడట. మరి బాగానే నిలబడదాం కానీ అన్నయ్య, మరి ఏన ఎంతసేపు ఉంటాడట, మరి ఈయన తొండలేడుగా అని ఒక బండరాయి తెచ్చి కుర్చీ అలాగా సీట్ వేసారు. నువ్వు కూర్చోయా, నీకు ఇబ్బంది లేదు అని చెప్పేసి కుర్చీ మీద ఆ బండరాయి మీద కూర్చోబెట్టారు. ఈ బండరాయి మీద కూర్చోబెట్టి చేతులు పట్టుకున్నారట. బాగానండి, ఏం చేశారు? చేతులు పట్టుకున్నారు. ఈ చేతులు పూర్తిగా ఇక వాళ్ళ మీద వదిలేశాడు ఆయన. ఏమేశాడు? ఇక మీరు వదిలితే ఈ కింద పడిపోతారు బాబు, మీరు పట్టుకోవాల్సిందే అంటే వీళ్ళు పట్టుకొని పట్టుకొని పాపం వీళ్ళకి ఇబ్బంది అయిపోయింది. కదలకుండా పట్టుకోవాలంటే ఎంత కష్టమో. ఏం చేశారు ప్రసాద్? ఒకసారి చదువు, ఆ మాట చదువయ్యా.
పదకొండు వచనం, పదకొండు వచనం చదవయా, పన్నెండు వచనం చదువు. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొచ్చి అతడు దాని మీద కూర్చున్నట్టుకై దాన్ని వేసిరి. అహరోను హూరులను ఒకడు ఈ పక్కను ఒకడు ఆ పక్కను అతని చేతులను అదుముకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. చాలు, హల్లెలూయా చెప్పాలి. ఏమైనా ఏటమ్మా, ఇక మోకాళ్ళ మీద లాభం లేదు, కూర్చో పెడదామని సీటేసి కూర్చోబెట్టి ఆయనకి ఆశ ఒకడు ఈ ఒకడు పట్టుకున్నాడు. ఇంకా పట్టుకుంటే కింద ఏం చేస్తున్నాడంటే యెహోషువ యుద్ధం చేస్తున్నాడు. దీని సారాంశం మీకు చెప్పనా? మీ సారాంశం చెప్పనా? పాస్టర్ గారు ఎత్తిన చేతిని మీరు బలపరచాలి. సంఘ బిడ్డలుగా, సంఘ విశ్వాసులుగా పాస్టర్ గారు ఎప్పుడు నాకు ఆ కొరత ఉంది, నాకు ఈ కొరత ఉందని పొలాల గెట్లమ్మడి పోయి పనులు చేయకూడదు, కూలికి పోయి పనులు చేయకూడదు. ఏడుస్తూ సేవకుడు మీకు సేవ చేయకూడదు. మీరు సపోర్టుగా ఉండాలి. ఎట్టుండాలి? సపోర్టుగా ఉండాలి. ఒకవేళ ఆయన బలమైనటువంటి ప్రార్థన చేయలేకపోతే మీరు బలహీనులైపోతారు, గుర్తుపెట్టుకోండి. ఒక సేవకుడు సంఘ విషయమై బలంగా ప్రార్థన చేయలేకపోతే దాని ప్రభావము ఆయన మీద పడదు, మీ మీదే పడుద్ది. ఎవరి మీద పడుద్ది? సంఘం మీదే పడుద్ది. ఇదిగో హూరు అహరోనులు ఎప్పుడైతే మోషే చేతిని వదిలేస్తే ఇశ్రాయేలు జనం ఏమైపోతున్నారు? ఓడిపోతున్నారు. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మీరు ఓడిపోకుండా ముందుకెళ్ళాలి అంటే మీ సేవకుడి చేతి కింద మీరేముండాలి? బలముగా సపోర్ట్గా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సపోర్ట్ అంటే ఏందన్నా, ఇలా ఆదివారం అయింది, చర్చికి వచ్చాం, ఇంట్లో మా కోసం బీప్ రెడీగా ఉంది, ఇంటికి బాగానే ఆ పని పట్టాలన్నా మళ్ళా ఆదివారం వస్తాం అంటే ఇది సపోర్ట్ కాదు. పాస్టర్ గారు ప్రతి నిమిషం ఏం పని చేస్తున్నాడు, కష్టాల్లో ఉన్నాడా, బాగానే ఉన్నాడా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని పరిశోధన చేసి కనుక్కునే వాళ్ళు కావాలి, సహకరించే వాళ్ళు కావాలి. మరి ఎరబోతే మళ్ళీ వారానికి నీ ముఖం నాకు చూసేది. నువ్వేం సపోర్ట్ చేస్తున్నావు? నువ్వు సపోర్ట్ చేస్తేనే నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎప్పుడైతే మోషే మరి చేతులు ఎత్తి ఎత్తి ఇంకా బరువు అయిపోయి దించుతున్నాడో, దించినప్పుడు సైన్యానికి ఏమొస్తుంది? విజయం రాట్లా, అపజయం వస్తుంది. పాస్టర్ గారి చేతులు దించకుండా మీరు చూసుకోవాలా.
ఏం చేయాలి? దించకుండా మీరు చూసుకోవాలి. మరి కొంతమంది సేవకులు పాపం మరి ఏం చేస్తారు, సంఘం సపోర్ట్ లేకపోతే కొంతమంది టాపీ మేస్త్రులుగా పనిచేసుకుంటూ సేవ చేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఏంటంట, టాపీ మేస్త్రులుగా పని చేసుకుంటా సేవ చేస్తున్నారు. కొంతమంది ముఠా మేస్త్రులు, ఏంటంట ముఠా మేస్త్రులు. మరి జీవనం పొట్టలు పుచ్చుకోవాలిగా, పిల్లలు చదువులు, ఒంటి మీద గొడ్డలు, మరి ఇవన్నీ ఉండాలిగా. కొంతమంది ఏమో వ్యాపారం, ఏంటంట వ్యాపారం చేస్తూ సేవ చేస్తారు. కొంతమంది ఉద్యోగం ఉద్యోగం చేస్తూ సేవ చేస్తున్నారు. వాళ్ళ బరువు వాళ్ళు మోసుకుంటున్నారు. ఇక రకరకాల జనం ఉన్నారు. కొంతమంది కూలికి పోతారు. ఏం చేస్తారు? కూలికి పోతారు. మరి కూలి ఎందుకు పోతున్నారు అంటే కూలికి పోకపోతే మాకు ఇంట్లో వెళ్ళదు. కొంతమంది పంట పొలాలు వేసుకుంటారు. పంట ఎందుకు వేసుకుంటున్నారు? మా సొంత భూములు ఉన్నాయండి, పంట వేసుకోకపోతే ఇసరా ఈ ఈ సంఘం ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయలకు మా పొట్ట గడవదు. ఇటువంటి సంఘాలన్నీ సేవకుడికి సపోర్ట్ చేసి నిలబెట్టినట్టు కాదు. వారికి ఓ జీవితంలో విజయము ఆశీర్వాదం అంత తొందరగా అందదు. మరి ఊరు అహరోన్లు గనక ఈ మోషే గారికి సపోర్టుగా లేకపోతే కింద సైన్యము విజయముగా యుద్ధము చేసేది కాదు. అర్థమైంది నేను చెప్పే మాట? విజయంగా ఆ యుద్ధము చేసేది. ఎందుకంటే ఈయనకి ఎంతసేపు పని ఎత్తుతాడు మీరు చెప్పండి? ఈయన దించేవాడే, దించితే వాళ్ళు మొత్తం కూడా జయించుకుంటూ వచ్చేవాళ్ళే. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తున్న మీ సేవకులకు మీరు సపోర్టుగా ఉండాలి. పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు. దైవజనులకి ఎలా ఉండాలి? సపోర్టుగా ఉండాలి. సపోర్టుగా ఉంటే మరింత హుషారుగా ప్రార్థన చేయగలుగుతారు. కొరతలన్నీ కళ్ళకు కనపడుతుంటే ఏం చేయాలి ప్రభువా అని దివాలు తీసి పని చేయకూడదు. సేవ సంఘం కోసం గంటల తరబడి మోకాళ్ళు కాయలు కాసేటట్టుగా ఏం చేయాలి? పోరాడుతూ ఉండాలి. ఆ పోరాట పటిమలో ముందుకు నడిపించాలంటే మీ సహకారం ఎంతో అవసరమై ఉన్నది. ఎవరి సహకారం అట? సంఘ సహకారం ఎంతో అవసరమై ఉన్నది. ఎంతసేపు ఉన్న మీ కుటుంబాల కోసం, మీ పిల్లల కోసం, మీ బాగోగుల కోసం మీ మీ పాస్టర్ గారు ఆలోచన చేసి ప్రార్థన చేసేవాడై ఉండాలి. నా పొట్ట, నా కుటుంబం, నా పిల్లలు ఇది అనకూడదు. ఇది చూసుకుంటూ పోతే ఇంకా ఆయన ఏదో ఒకటి పని చేసుకోవాలి, కూలో నాలో చూసుకోవాలి. అప్పుడు మీరు అదే పని చేసి ఆయన అదే పని చేసి మీకోసం ఎవడు పోరాటం చేస్తాడు? మరి మీకు ఎప్పుడు విజయం కలుగుద్ది మరి చెప్పండి? మోషే కర్ర తీసుకొని పోయి ఆడ కూర్చుంటానన్నాడు. చెప్పండి, మోషే కర్ర తీసుకొని పోయి ఆడ కూర్చుంటానన్నాడు. మరి యెహోషువకి ఏమి ఇచ్చాడు? కత్తి ఇచ్చాడు. ఏమేమి పట్టుకున్నాడు?
కర్ర. కర్రే, కత్తి లేదు ఆయన కాడ. ఏం తీసుకున్నాడు ఆయన? కర్రే. అందుకే దైవజనుడు బైబిల్ తీసుకుంటాడు, నువ్వేమో కొడవలు తీసుకుంటావు. ఎందుకు? పని చేయటానికి. ఎందుకంట పని చేయటానికి. నేనేమో బైబిల్ తీసుకుంటాను, నువ్వేం తీసుకుంటావు? కొడవలి. వరి కోతలు కోయటానికి కొడవలు తీసుకుంటావు. అర్థమైందా? కాబట్టి దేవుని బిడ్డలారా, మీ పని విజయవంతంగా జరగాలి అంటే, మీ వ్యాపారం వృద్ధి అవ్వాలంటే, నీ పంట పొలాలు ఫలించాలి అంటే, నీ కూలి పనులు ఆశీర్వాదం రావాలి అంటే నువ్వేం చేయాలి? సేవకుడికి సపోర్టుగా నిలవాలి. అలా సపోర్టుగా నిలిచిన వ్యవస్థలే విస్తరిస్తున్నాయి నేడు ప్రపంచంలో. అర్థమైందా? సేవకుడికి నువ్వు సపోర్టుగా ఉంటే నీకు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు రావటానికి, విజయం రావటానికి సేవకుడు పోరాటం చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాడు. దేవుని సన్నిధిలో, అయ్యా నా ప్రజలు ఆయా పనులకు వెళ్ళిపోతున్నారు, కూలికి వెళ్ళిపోతున్నారు, వ్యాపారాలకు వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, వ్యవసాయ పనులకు వెళ్ళిపోతున్నారు. వారు వెళ్ళిన ప్రతి పనిలో కాపాడండి, క్షేమముగా తిరిగి మరల గృహాలకు వచ్చేటువంటి కృప అనుగ్రహించండి. వాహనాలు నడిపే వాళ్ళు ఉన్నారు, పగలంతా నడుపుకుంటూ ఉంటారు, సాయంత్రం క్షేమంగా వారి భార్య పిల్లల్ని చూసుకునేటట్లుగా కృప చూపమని ధూపం వేస్తూ ఉంటాడు సేవకుడు. ఈ ఈ ఈ పనులు జరగాలి అంటే నిరంతరం ఏం చేయాలి? సేవకుడిని మనం ఏం చేయాలి? సపోర్టుగా నిలవాలి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, నీ జీవితంలో, నీ పనిలో, నీ కుటుంబంలో ఆశీర్వాదకరముగా నువ్వు నిలవాలి అంటే నీ సేవకుడు ప్రార్థన చేసేవాడు అయి ఉండాలి. ఏమై ఉండాలి? నీ కొరకు ప్రార్థన చేసేవాడై ఉండాలి. మొదటి పాయింట్. రెండో పాయింట్, ఆయన ప్రార్థన చేయటానికి మీరు సహకారులై ఉండాలి. ఏమై ఉండాలటమ్మా? సహకారులై బలంగా ఎనుదట్టి ముందుకు నడిపించేవారిగా ఉండాలి. పాస్టర్ గారిని చూసుకోవాలి, మంచి చెడులు చూసుకోవాలి. అంటే నన్ను చూసుకోమని నేనేం చెప్పట్లా, అర్థమైందా? నన్ను చూసుకోమని నేనేం చెప్పట్లా. చాలామంది మరి అర్థంగా రాంగ్ అర్థం తీసుకున్నారు. అక్కడ వాక్యానికి సారాంశం చెప్తున్నాను నేను. ఏం చెప్తున్నాను? వాక్యానికి సారాంశం చెప్తున్నాను. యెహోషువ చేసే పని ఏంటి అంటే, శిష్యుడు గురువైన మోషే గారు చేసే పని ఏంటి అయితే, పని ఆయనేమో కింద చేస్తున్నాడు, ఈయనేమో పైన చేస్తున్నాడు. ఎవరి పనిలో విజయం మన కనపడుతుంది?
చెప్పండి? ఎవరి పనిలో మనకి విజయం కనపడుతుంది? చాలామంది పొలాలు వేసుకుంటారు, కష్టపడతారు, కూలి చేస్తారు, ఏదేదో చాకరీ చేస్తూ ఉంటారు. కానీ నీ పనిలో విజయము కలగాలి అంటే ఇక్కడ నీ కోసం ధూపము వెయ్యబడాలి. ఏం చేయబడాలమ్మా? ఇక్కడ నీ కోసం ధూపం వేయబడాలి. ఈ ధూపమే నిన్ను ఆశీర్వాదకరానికి కారకురాలుగా, కారకునిగా చేస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దైవజనులకు సపోర్టుగా ఉండాలి. సపోర్టుగా ఉండాలంటే ఏంది అర్థం చెప్పండి? సపోర్ట్ అంటే ఏంది అర్థం చెప్పు, మీకు తెలిసింది భాషలో చెప్పండి. సపోర్ట్ అంటే ఏంది? డబ్బులు ఇవ్వటం ఒకటే కాదు, అర్థమైందా? డబ్బులు ఇవ్వటం ఒకటే సపోర్ట్ అంటే డబ్బులు ఇవ్వటం కాదు. అంటే సపోర్ట్లో అదొక భాగం. బాగున్నా బాగా లేకపోయినా, మంచి అయినా, లేచినా లేవకపోయినా, కష్టమైన పనున్నా దాంట్లో ఆదుకోవద్దా? ఇంత మందిరం కట్టించారు నన్ను, ఏది మీ సహకారం? అదేనా మీ సపోర్టు? దేవుని బిడ్డలారా, నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, దైవజనుడు మీకోసం ప్రార్థన చేస్తే మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి, మీరు దీవెనకరంగా మారాలి. ఆ దీవెన ఒకవైపు నుంచే కాదు, రెండు వైపుల నుంచి ఉండాలి. ఇటు ఊరు అహరోన్లు ఆయన చేతులు దించకుండా సపోర్టుగా నిలిచారు, ఆయనకి సాకారంగా నిలిచారు. గనుక ఆయన చేతులెత్తిన ప్రార్థన కిందన్న ప్రజలందరికీ క్షేమాన్ని కలగజేసింది. మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలి అంటే మీ పాస్టర్ గారికి మీరు ఏమై ఉండాలి? సపోర్ట్గా, సాకారంగా ఉండాలి. మీ పాస్టర్ గారు మీ కొరకు ఏం చేయాలి? చేతులెత్తి ప్రార్థన చేసేవాడై ఉండాలి. అప్పుడు సంఘము, సేవకులు అందరూ దేవుని కృపలో క్షేమముగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. సమయం ఎక్కువ లేదు కనుక మోకరించండి, ఒక ఆరాధన జరుపుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థనలో మనం నడుద్దాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. అందరూ మోకరించండి. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. Orchestra వాళ్ళు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. అది తీసేయి నాన్న.